Win Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, రేపు గురువారం ఇరవై నాలుగవ తేదీ ఆషాఢ amavasya. ఆ రోజు తిథిని ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి?
ఆషాఢ amavasya, దాంతోపాటు ఆ రోజు సాయంత్రం పూట పుష్యమి నక్షత్రం కూడా వస్తుంది. గురువారం పుష్యమి నక్షత్రము, ఆషాఢ amavasya, దాని తర్వాత రోజు నుంచి శ్రావణ శుక్రవారం కూడా మనకు ప్రారంభమవుతుంది.
అవును గురు, ప్రారంభం.
ఎప్పుడైనా శని యొక్క నక్షత్రం రాత్రి సమయంలో ఉండి ఆ రోజు amavasya కనుకైతే మనం ఏదైనా శక్తిదేవత ఆరాధన మరియు పితృదేవత ఆరాధన కనుక ఆ రోజు చేసినట్లయితే కర్మ చాలా మట్టుకు మనకి తొలగుతుంది, దాని యొక్క ప్రభావం తొలగుతుంది. ఒకటి ప్రభావం తొలగడము, రెండోదేమో మనము ఆ కర్మం చేయడానికి బలాన్ని పొందుతాం. అంటే ఇప్పుడు చూడండి, మనం కష్టాలు అనుభవిస్తున్నామంటాం, కానీ ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకోండి, ఇద్దరికి కూడా ఒక్కొక్కరికి పది పది లక్షలు అప్పు ఉంది. ఒక వ్యక్తి ఏమో చాలా సింపుల్గా తీసుకుంటాడు, ఇంకో వ్యక్తి కంగారు పడిపోతుంటాడు.
అవును.
ఎందుకు అంటే ఈ వ్యక్తి ఒక క్యాల్కులేషన్లో ఉన్నాడు, ఎంత తీర్చుకోవాలి, సరే ఓకే మంత్లీ ఒక టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఖర్చు కట్ అవుతుంది ఇన్స్టాల్మెంట్ బేస్లో, దీన్ని కంగారు పడినా పోయేదేం లేదు కదా అనేటువంటిది ఒక అవగాహన కలిగి ఉంటాడు.
అవును.
అంటే దాన్ని తట్టుకునే శక్తిని ఇస్తుంది ఈ amavasya pooja చేసేటప్పుడు.
శక్తి.
అయితే అసలు ఆ రోజు ఏం చేయాలి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా శ్రవణ నక్షత్రం అంటే దాని తర్వాత శ్రావణ మాసం ప్రారంభమవుతుంది ప్రారంభమవుతుంది పుష్యమి నక్షత్రం వచ్చి ఆ రోజు సాయంత్రం నాలుగు ఆరు ఐదు గంటల ప్రాంతంలో ప్రారంభమవుతూ amavasya కర్కాటక రాశిలో ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఇది మానసిక స్థిరత్వాన్ని, కర్కాటక రాశి కదా, మానసిక స్థిరత్వాన్ని కర్మను తొలగించడానికి ఉపయోగపడుతుంది.
ప్రారంభం.
చాలామంది ఒకప్పుడు పాతకాలంలో ఇలాగ పుష్యమి నక్షత్రంతో కూడిన amavasya ఎప్పుడైనా రాత్రి సమయంలో వస్తే అమ్మవారి నామాలని, ఇప్పుడు లలితహస్రనామాలు ఉన్నాయి, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు ఈ నాస్ట్రల్ ఇట్లా కుడి ఎడం మూసి కుడి నుంచి తీసుకున్నాం, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అని మనసు అనుకుంటున్నారు, బయటికి కాదు. అలా తీసుకుంటున్నాం, గాలి బ్లాక్ చేసాం. బ్లాక్ చేసినప్పుడు చిదగ్నికుండ సంభూత దేవకార్య సముజ్యత అనుకున్నాం. మళ్ళీ వదిలేటప్పుడు మళ్ళీ ఒక నామం. అలా గనక ఆ రోజు చేసినట్లయితే మన కర్మకి మన ఊపిరికి ఒక సంబంధం ఉంటుంది. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వాళ్ళకి మానసిక స్ట్రెస్ తగ్గుతుంది, ప్రభావం తగ్గుతుంది. అలాగే ప్రతి అమావాస్యకి స్వయం పాకం ఇవ్వడం కామన్, పితృదేవతల తర్పణం వదలడం కామన్.
అవును గురు.
ఈ amavasya మాత్రం మీరు పితృదేవతలకి చేసిన తర్వాత స్వయం పాకం చేసిన తర్వాత, అంటే స్వయం పాకం అంటే బియ్యము, రెండు రకాల కూరగాయలు, పప్పు, ఉప్పు ఇలాంటివన్నీ, చింతపండు, మిరపకాయలు అన్నీ కలిపిస్తారు. ఇచ్చిన తర్వాత అదే రోజు అంటే దాదాపుగా పదకొండు నుంచి పన్నెండున్నర ప్రాంతంలో ఇస్తారు. ఇది గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లం తినిపించడము. సాయంత్రం పూట ప్రత్యేకంగా పుష్యమి నక్షత్రం ఐదు గంటలకు అలా వస్తుంది కాబట్టి మీకు దగ్గరలో ఏదైనా శివాలయం ఉన్నా, లేదా దక్షిణామూర్తి ఆలయం ఉన్నా, లేదంటే కాళికా అమ్మవారైనా, లేకపోతే ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నా, ముఖ్యంగా ప్రధానంగా అయితే శివాలయంలో నూనెని కనుక దానంగా ఇచ్చినట్లయితే మీరు ఏదైతే తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటిది ఏదైతే ఉంటుందో తగ్గుతుంది. అలాగే ఆ రోజు లలితా సహస్రనామాల్లో ఉండేటువంటి నామాల్లో ఓం అనాకలిత సాదృశ్య చుబుకశ్రీ విరాజితాయై నమః అనే నామం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వీరికి శని యొక్క ప్రభావం తగ్గుతుంది. కామన్గా చూడండి, ఇప్పుడు మనకి ఏ ఏ రాసుల వారికి ఉంది శని అంటే, ప్రస్తుతం మేషం వారికి ఏలినాటి శని ఉంది కానీ వక్రించి ఉన్నాడు. మళ్ళీ నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి మళ్ళీ ఏలినాటి శని ప్రారంభం అయిపోతూ ఉంటుంది మేషం వారికి. అలాగే సింహం వారికి ప్రజెంట్ అష్టమ శని ఉంది కానీ వక్రించి ఉన్నాడు, అంటే కర్కాటకానికి షిఫ్ట్ అయింది వక్రించిన శని. కాబట్టి కర్కాటకం వారికి ఉపయోగపడుతుంది, అలాగే సింహం వారికి ఉపయోగపడుతుంది, సింహలగ్నం వారి రాశి వారికి. అదేవిధంగా వృశ్చికం వారికి అర్ధాష్టమ శని అయిపోయింది అనుకున్నాం కానీ మళ్ళీ వెనక్కి వచ్చింది వక్రగతి వల్ల. సో వృశ్చికము ధనస్సు వీళ్ళిద్దరికి ఉపయోగపడుతుంది. మరియు మకర కుంభ రాసుల వారికి, మీన రాశి వారికి కూడా ఈ మంత్రం చేసుకోవడము, ఈ నూనె దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లము తినిపించడము, ఇవి గనక చేసినట్లయితే ఖచ్చితంగా వీళ్ళు ఏదైతే కర్మ అనుభవిస్తుంటారు. ఇప్పుడు ఎలా అంటే ఏ గ్రహమైనా కూడా ఇప్పుడు రవి రవి చంద్ర శుక్ర బుధ ఇలా గ్రహాలు ఉంటాయి కదా, ఇవన్నీ కొంచెం పోస్ట్పోన్ చేసుకోవడము, ఏదైనా ఒక మనం రెమెడీ చేసుకుంటే తొందరగా అది ఉపశమనం ఇస్తాయి. కానీ కర్మకారకుడు శని అలా కాదు, మీరు కర్మ అనుభవించి తీరాల్సిందే. అంటే ఒక రిజల్ట్, ఇప్పుడు ఉదాహరణకి బంతినలో గోడ కొట్టామమ్మా, దాని రిజల్ట్ ఏంటి వెనక్కి వస్తుంది, అలా వెళ్ళి అది అతుక్కుపోదు,
అవును గురు, అవును, ఛాన్స్ లేదు, అవును
ఛాన్స్ లేదు, వెనక్కి రావాల్సిందే. మనము ఏదైనా చక్కగా ఫుల్గా వాటర్ తాగాం, యూరిన్ రూపంలో బయటికి పోవాల్సిందే, అది ఇంకో అది ఇంకొక ఛాన్స్ లేదు, లేదా చెమట రూపంలో అయినా బయటికి రావాల్సిందే.
అవును లేదు,
అది అది ఎట్లాగో కర్మ కూడా అంతే, మీరు ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే.
అవును.
అయితే దాన్ని అమ్మవారి పాదాలు పట్టుకుంటే కొంత దగ్ధమై మిగిలిన కొంత కూడా మనం క్లియర్గా చేసుకోగలం. అమావాస్య రోజు చేసేటువంటి అమ్మవారి ఆరాధన మీకు చాలా కఠినంగా ఉండేటువంటి గ్రహస్థితులు కావచ్చు, దోషాలు, వాస్తు దోషాలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిస్తుంది
ఏ అమావాస్య అయినా చక్కగా ఏ అమావాస్య, అవును కాబట్టి
ఏ అమావాస్య అయినా. అందులో ముఖ్యంగా పుష్యమితో కూడిన అమావాస్య గురు పుష్య యోగం అంటారు. సాయంత్రం పూట వస్తుంది కాబట్టి దాని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే కర్మకారకుడికి గురువు యొక్క సంబంధం కలిగినందుకు గురువు అనుగ్రహం అంటే ఏమిటంటే మనకు ఉన్నటువంటి ఇబ్బంది తొలగ తొలగించేటువంటి శక్తి ఆ గురువుకు ఉంటుంది. అలా
శనీశ్వరుడు అనుగ్రహం కూడా అవకాశం ఉంది కొన్ని కొన్ని రాసుల వారికి.
ఉంటుంది. శని అంటే ఏం లేదు, మనం నెగిటివ్ కోణంలో చూస్తాం కానీ ఎంతసేపు కష్టాలు బాధలు అనుకుంటాం కానీ కర్మ అంటే వర్క్, బిజినెస్, లాభాలు, ఆయుష్ అన్నీ శనే కాబట్టి అవి కూడా చూసుకోవాలి.
అవును గురుగారు, అవును.
అవి చూసుకొని మనం ముందుకు వెళ్ళడమే, అంతేం లేదు.
చక్కగా మంచి పరిహారం అందరికీ ఉపయోగపడేట్టు, అలాగే పలానా రాసుల వారిని కూడా మెన్షన్ చేసి చెప్పారు గురుగారు.
యా యా శ్రీమాత్రే నమః.
నమస్కారం.